నమస్కారం. A9 భక్తికి స్వాగతం. కృష్ణం వందే జగద్గురుం. ఆ జగద్గురువు చేత చెప్పబడిన పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు గీతా జయంతి. అది ఈ నెల 23వ తారీఖున వచ్చింది. నరుడి అభ్యున్నతికి నారాయణుడు బోధించిన జీవన సారం ఈ గీత. ఇక్కడ నారాయణుడు శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఆ రోజు ఒక్కడే, కానీ ఈరోజు మనమంతా ఆ నరులము. మాయామోహితుడైన అర్జునుడిని ఉద్ధరించడానికి ఉపదేశించింది మాత్రమే కాదు ఈ గీత. ప్రతి మనిషిని మహోన్నతుడిగా తీర్చిదిద్దడానికి శ్రీకృష్ణుడు పూరించిన శంఖారావం ఇది. అర్జునుడిని శిష్యుడిగా తీసుకుని తాను ఆచార్యుడిగా మానసిక వికాస సూత్రాలను అందించాడు. యుద్ధ సమయంలో ఆవిర్భవించిన భగవానుడి ఉపదేశం ఈ గీత. ఈనాటికి జీవన సంగ్రామంలో పోరాడుతున్న అభినవ అర్జునులైన మనకి కర్తవ్యబోధ. ఇది మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటాము. ఇది భగవంతుడి చేత చెప్పబడింది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీతని మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథంగా భావించవచ్చు. గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్య మిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. గీత అనే రెండు అక్షరాల తాత్పర్యాన్ని ఈ శ్లోకం చెప్తుంది. గీ అనే అక్షరాన్ని త్యాగం బోధిస్తుంది. తా అనే అక్షరం అంటే తత్వం అని బోధిస్తారు. అంటే ఇది ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దాలకి అర్థం ఇదే అని సాధకులు తెలుసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. త్యాగ శబ్దానికి నిష్కామ యోగమైన కర్మఫల త్యాగమని, లేదంటే సర్వసంగ పరిత్యాగమని అర్థం ఉంది. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధాల నుండి విముక్తి కలగడం అని అర్థం ఉంది. ఈ పరమరహస్యాన్ని గీతాశాస్త్రం ఉపదేశిస్తుంది. అటువంటి పరమ పావనమైన గీత భగవంతుడి వెంట వెలువడిన మహాపుణ్యదినం ఈరోజు. ఈరోజు ఆ పవిత్ర గ్రంథాన్ని స్పృశించిన మహాపుణ్యం. ఇక చదివితే ఆ ప్రభావం వర్ణించేది కాదు. మానవాళికి అన్ని సమస్యలకు పరిష్కారం సూచించే ఈ గ్రంథరాజాన్ని ఈరోజైనా పఠించడం ప్రారంభిద్దాం.
ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి ద్వారా లోకానికి అందించారు. సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జునుడిని దూడగా మలచి శ్రీకృష్ణుడు అర్జునుడనే దూడను ఆవు వద్దకు పంపి ఆయనకి పాలను అందిస్తూనే లోకానికి మనకి ఉపనిషత్ సారాన్ని అందించాడు. కాబట్టి గీత సకల ఉపనిషత్ సారం. అర్జునుడు కాక మరి ఎవరి ద్వారానూ ఈ ఉపదేశం ఇంత చక్కగా శాశ్వత కాలము అందరికీ చేరదు. ఆ కారణంగా కృష్ణుడే బాగా ఆలోచించి తానే ఈ మోహబుద్ధిని అర్జునుడికి పుట్టించాడు. ఇనుముతో వస్తువుని చేయించాలనుకున్నవాడు ఎలా ఇనుముని కొలిమిలో ఎర్రబడేలా కాలుస్తాడో అలా అర్జునుడికి శ్రీకృష్ణుడు నిర్వేదాన్ని కలిగించాడు. ఆ విషయాన్ని తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు. నేను అనుకున్న మార్గానికే వాళ్ళు వస్తారు తప్ప నేను వాళ్ళ మార్గానికి వెళ్ళను అని చెప్పారు. ఈ ఆత్మను ఆయుధాలేవి ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, గాలి ఎండింపజాలదు. అర్జున, నీకు కర్మను చేయడంలోనే అధికారం ఉంది. కర్మ ఫలాలను ఆశించడంలో ఏనాడు నీకు అధికారం లేదు. కర్మ ఫలాలకు నువ్వు కారణభూతుడు అవ్వకు. మరియు కర్మలు మానడంలో కూడా నీకు ఆసక్తి కలగకుండా ఉండాలి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటూ సాధు సజ్జనులను రక్షించడం కోసం, దుర్మార్గులను వినాశం చేయడానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించడం కోసం ప్రతి యుగంలో అవతరిస్తూ ఉంటాను అని చెప్పాడు. గీత వైరాగ్యంలో కూరుకుపోయిన అర్జునుడిని కార్యోన్ముఖుణ్ణి చేసింది. కర్తవ్య నిర్వహణకు పురికొల్పింది. మూడు కాళ్ల ముదుసలి కాలక్షేపానికి చదివే పుస్తకం కాదు ఇది. నవ యువత చిత్తశుద్ధితో ఆచరించాల్సిన నియమావళి. ఆనాడు రాగద్వేషాలు అర్జునుడిని విచలితుడిని చేస్తే ఈరోజు రకరకాల ఉద్రేకాలు యువతను కకావికలం చేస్తున్నాయి. వాటి నుంచి ఎలా బయటపడాలో గీత సూటిగా చెప్పింది. జీవితంలో ప్రతి క్షణాన్ని ఉపయుక్తం చేసుకునే విధంగా ఉపాయాలు ఉపదేశించింది. అన్ని దేశాలకు, అన్ని కాలాలకు, అందరికీ గీతా సందేశం వర్తిస్తుంది. ఆనాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతాపదేశం ఎందుకు చేశాడో రెండో అధ్యాయంలోనే స్పష్టం చేశాడు. క్షుద్రం హృదయ దౌర్బల్యం, క్షుద్రమైన ఈ హృదయ దౌర్బల్యాన్ని వీడమని మొదలు పెడుతూనే హెచ్చరించాడు. ఈ హృదయమే అన్ని ఆలోచనలకు, రాగద్వేషాలకు కేంద్రం. బుద్ధి స్థితిలో ఆలోచన ఉంటుంది, తర్కం పనిచేస్తుంది. హృదయం దగ్గరికి వచ్చేటప్పటికే ఉద్వేగాలు, ఆశాపాసాలు, మాయామోహాలు ముందుకి అడుగు వేయకుండా కళ్ళెం వేస్తాయి. అందుకే హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టమని చెప్పాడు.
గీతోపదేశంలో శ్రీకృష్ణుడు అస్త్రశస్త్రాల విశేషాల గురించి చెప్పలేదు. వాటిని ఎలా సంధించాలో చెప్పలేదు. శత్రువులను సంహరించే మెలకువలు కూడా నేర్పించలేదు. ఈ విషయాలన్నింటిలో ఆరితేరిన సవ్యసాచి అర్జునుడు. మట్టి పట్టిన మాణిక్యాన్ని దులిపినట్టుగా అర్జునుడిని ఆవహించిన మాయామోహాలను తన బోధతో తొలగించాడు. వర్తమానం భవిష్యత్తుకు పునాది. యుక్త వయసులో చేసే సాహవాసాలు భవిష్యత్తును నిర్దేశిస్తాయి. అలవాట్లు పొరపాట్లుగా మారి జీవితాన్ని తీర్చిదిద్దుకోకుండా దెబ్బతీస్తాయి. బలం ఉంది కదా అని యవ్వనంలో కన్ను మిన్ను కానకుండా వ్యవహరించి జీవితం చేజారిపోయాక పశ్చాత్తాపం చెంది ప్రయోజనం లేదు. ఇదే గీతాచార్యుడు హెచ్చరిక చేశాడు. ఆశయ సాధనకు క్రమశిక్షణ మించిన ఆయుధం లేదన్నాడు. ఇలా చెప్తూనే యుక్తాహార విహారస్య అని కూడా చెప్పాడు. సరైన ఆహార నియమాలు పాటించాలని చెప్పాడు. సరైన ఆహార అలవాట్లు కలిగి ఉండడం వల్ల దుఃఖం నుంచి దూరంగా ఉంటాడు. లక్ష్యాన్ని నిర్దేశించుకుని దాన్ని సంపాదించడానికి కృషి చేయగలుగుతాడు. ఆత్మ సంయమ యోగంలో కృష్ణుడు చెప్పిన ఈ మాటలు ఎప్పుడూ అనుసరించాల్సిందే. ఎవరో వస్తారని, ఎవరో ఉద్ధరిస్తారని కర్తవ్యాన్ని విస్మరిస్తూ ఉంటారు చాలామంది. చిన్నా చితగా పనుల కోసం కూడా ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటారు. అలాంటి సోమరులు ఎందుకు కొరకాకుండా పోతారని చెప్పాడు. దేనిని చేయకపోవడం కన్నా నీ ధర్మాన్ని అనుసరించి పని చేయడమే ఉత్తమం. ఏ పని చేయకుండా ఉంటే శరీర నిర్వహణ కూడా ముందుకు సాగదు అంటాడు కృష్ణుడు. కర్మ అంటే వృత్తి ధర్మం, అంటే పని చేయడం. నేటి పోటీ ప్రపంచంలో అనుక్షణం గొప్ప అనిపించుకోవాలి, మేటి అని నిరూపించుకోవాలి. అలా అంటే బాధ్యతలను సక్రమంగా నిర్వహించిన వారినే విజయం వరిస్తుంది. పారిపోవడం, పోరాడటం ఇలాంటి సందర్భాలు ప్రతి మనిషి జీవితంలోనూ ఎదురవుతూ ఉంటాయి. పారిపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతాం. పోరాడితే విజయం దక్కుతుంది. ఓటమి ఎదురైతే జీవితానికి విలువైన పాఠం దొరుకుతుంది. పలాయనవాదం ఎప్పటికీ సరైనది కాదు అనిపించుకోదు కూడా. పోరాడితే పోయేదేం లేదని మనిషి వెన్నుతట్టే తారక మంత్రం గీతలో ఉంది. శ్రీకృష్ణ భగవానుడు పొగతో నిప్పు, దమ్ముతో అద్దం, ఉల్బంతో గర్భస్థ శిశువు కప్పబడి ఉన్నట్లుగా జ్ఞానం మాయతో కప్పబడి ఉంది అని చెప్పారు. ఆకర్షణలనే మాయాపొరలు మనసుని కమ్మితే కర్తవ్యాన్ని విస్మరిస్తాం. ఏది మంచి చెడు అనే విచక్షణతో ఆలోచిస్తే బుద్ధి వికసిస్తుంది, భవిష్యత్తు బాగుంటుంది. తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ అంటూ అర్జున యుద్ధంలో మరణిస్తే వీరస్వర్గం లభిస్తుంది, గెలిస్తే రాజలక్ష్మి సిద్ధిస్తుంది. ఏదైనా ప్రయోజనమే, కృత నిశ్చయంతో యుద్ధానికి సిద్ధమవ్వు అని పార్థుడిని పురికొల్పాడు శ్రీకృష్ణుడు. జీవితంలో పోరాడే సమయంలో పారిపోతే సమస్యలు తప్ప సంతోషాలు ఉండవు. పోరాటాన్ని అలవాటుగా చేసుకోగలిగితే మరుక్షణంలో విజయం రాకపోవచ్చు, కానీ పోరాటతత్వం అనే లక్షణం మారుతుంది.
తొలి ప్రయత్నంలో విఫలమైనా మరో ప్రయత్నంలో ఆ గమ్యాన్ని చేరుకోవచ్చన్న నమ్మకం కలుగుతుంది. అలాగే చిరిగిపోయిన పాత బట్టలను విడిచి మనుషులు కొత్త బట్టలను ఎలా ధరిస్తున్నారో, దేహి అనే ఆత్మ కూడా శిథిలమైపోయిన పాత శరీరాన్ని వదిలి ఇతరములైన కొత్త శరీరాన్ని ధరిస్తున్నాడు అని చెప్తాడు. తనని నమ్ముకున్న వాళ్ళని ఉద్ధరించడానికి ప్రేమతో భగవంతుడు కురిపించిన జ్ఞానవర్షం ఈ భగవద్గీత. ఆ అమృతధారులలో మొట్టమొదట తడిసి ముద్దైన వాడు అర్జునుడు. మాయామోహాల చెర నుంచి బయటపడిన పార్థుడు మళ్ళీ గాండీవం ధరిస్తాడు. సమరంలో మెరిశాడు. సవ్యసాచి అన్న పేరుని సార్థకం చేసుకుంటాడు. విజయుడై ఖ్యాతిని గడిస్తాడు. భగవద్గీత అర్జునుడి ద్వారా సర్వ జగత్తుకు ఉపదేశించిన బ్రహ్మ విద్యా శాస్త్రం. గీత ప్రభవించిన మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతిగా నిర్వహించుకుంటున్నాం. భగవద్గీత పూజించడానికో పఠించడానికో నిర్దేశించింది కాదు. నిత్య జీవితంలో పాటిస్తేనే దానికి జీవితానికి సమగ్రత చేకూరుతుంది. మనసు పొరల్లో దాచుకున్న విషయాలు, జ్ఞాపకాలు రాగద్వేషాలై అదే మనసును కప్పి ఉంచుతాయి. కొందరిని అతి విశ్వాసం దెబ్బతీస్తుంది, కొందరిని అపనమ్మకం వెనక్కి లాగుతుంది. రకరకాల కోరికలు మనసును బంధింపచేస్తాయి. మనిషి ఉన్నతికి అడ్డుపడే వికారాలు చాలా కలుగుతూ ఉంటాయి. వాటిని గుర్తించి జయించినప్పుడే జ్ఞానం వికసిస్తుంది, విజయం సాకారం అవుతుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మం క్షీణించి అధర్మము వృద్ధి అవుతూ ఉంటుందో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను అని గీతోపదేశం అంతా అయిపోయాక శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు. ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్యా వేదార్థ దర్పణం అని, అంటే నాచే చెప్పబడిన ఈ శాస్త్రం రహస్యములైన వేద అర్థాలకు అద్దం లాంటిది. దీనిని ఎవరైతే చదువుతారో వాళ్ళు శాశ్వత పదమైన విష్ణు పదాన్ని పొందుతారు. అర్జున, పరమ రహస్యమైన జ్ఞానం బోధించాను. నిన్ను ఆవరించిన శోకం మోహం తొలగిపోయిందా? ఈ జ్ఞానాన్ని సమగ్రంగా పరిశీలించి నీకు ఇష్టమైన విధంగా ప్రవర్తించు అని చెప్తారు. చెప్పడం వరకే ఆయన పని. చెప్పింది శ్రద్ధగా విన్నాడు, విన్నది అర్థం చేసుకున్నాడు. అర్థమైన దాన్ని అర్థవంతంగా ఆచరించి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు అర్జునుడు. భగవద్గీత సారం అర్థమైతే మనం ఎవరిని ద్వేషించం. అన్ని జీవులలో కూడా పరమాత్మ ఉన్నాడని, ఎవరిని ద్వేషించినా తనను ద్వేషించినట్టేనని అంటాడు కృష్ణుడు. ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించడం మొదలు పెడితే అభిమానించడానికి మంచివాళ్ళు ఎవరూ ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏవో కొన్ని చెడు లక్షణాలు ఉంటాయి. మనం వ్యక్తిని ద్వేషించడం కాదు, చెడు లక్షణాలను, చెడును ద్వేషిస్తే మనం ఆ లక్షణాలు అలవర్చుకోకుండా ఉంటాము.
నిజమైన దేవుడు ఆయనను నమ్మినా నమ్మకున్నా ఎవరినీ ద్వేషించడు, ద్వేషించమని చెప్పడు, అందరినీ మంచిగా బతకమనే చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలో బతకమని బోధిస్తారు. అందుకే గీత ప్రపంచంలో భగవత్తత్వం గురించి తెలుసుకోవాలి అనే వారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశాపుంజం. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే జీవితం సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందంలో భగవద్గీతలో ఒక్క శ్లోకం కానీ అర్థం చేసుకుని జీవితంలో అనుసరించిన, కొద్దిగా గంగాజలం త్రాగిన, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదని చెప్తారు. ఈ పవిత్రమైన గీతా జయంతి రోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అర్థవంతంగా చదివి అర్థం చేసుకుని మన నిత్య జీవితంలో ఆచరణలో పెడదాం. జీవితాన్ని సుఖమయం చేసుకుందాం. సాటి మనిషిని అర్థం చేసుకోవడానికి, మనిషిగా బతకడానికి కావలసిన సూత్రాలన్నీ అందించిన గీతాచార్యుడి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు.